అంతులేని ఆ అంతరిక్షమే దాటి శూన్యంలో కనిపించే ఓ గమ్యం. లోకమున్నను లేకపోయినను నా పయనం. భయమే దాటి బదులే చెప్పే నీ సమయం. ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా. చరిత్రలన్నీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా. నిష్క్రమించ నేల నేడు.
మానసికంగా దృఢంగా చేసి తద్వారా మన ఎదుగుదలకు దోహదపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
హే, పడిపడి లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం.
చిన్న చిన్న కంపారిజన్లు తీసుకొని చాలా మనకు మనం కొంచెం మనస్తాపానికి గురై ఒక అడుగు వెనకాలకేసే కార్యక్రమం చేస్తాం. దానివల్ల మన కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతింటది. దయచేసి మీ అందరికి కోరుకునేది ఒకటే, ఒకరితోనొకరు కంపేర్ చేసుకోవద్దు. ఎవరి ప్రయాణం వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి కష్ట నష్టాలు కూడా వాళ్ళవే. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు.
ప్రాణమంత పిడికిలవ్వగా సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.
మనకు ఒక సెల్ఫ్ బిలీఫ్ ఉండాలి, మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈ లెవెల్లో నేను చదువుతున్నాను, ఈ లెవెల్లో నాకు సెల్ఫ్ బిలీఫ్ ఉంది, నేను రాస్తాను, నేను ఈ పొజిషన్కి వస్తాను, ఈ పొజిషన్ రావడానికి ట్రై చేస్తానని సెల్ఫ్ బిలీఫ్ మనకు ఉండాలి.
ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా రాజీ పడలేదు. ప్రశ్నించే తత్వంతో ఇక్కడ దాకా ఎదిగినాము. ప్రశ్నించే తత్వంతో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, అంటే విలువల పట్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు. అందుకే మీరు కూడా, మీరు మేము పేదవాళ్ళం, బీదవాళ్ళం, బలహీనం అనేటువంటి మాటని మీ మనసులోకి వెళ్ళి తీసేయండి. గొప్పవాళ్ళు ఏదనుకుంటే అది సాధించవచ్చు.
ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.
ఎగ్జామ్ అనే ఏనుగు ఈ సింహాలని భయపెట్టగలదా? భయపెట్టలేదు. అది జరగాలి అంటే ఒక్కటి కావాలండి, దాని పేరే ఆత్మవిశ్వాసం, confidence. My dear friends, confidence. మన మీద మనకు నమ్మకం అది ఉండాలి అంటే ఫస్ట్ ఏం ఆపేయాలి? కంపారిజన్ ఆపేయాలి.
ఎవరాపాలనుకున్నా.